నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, రేపటి నుండి మెడికల్ క్యాంపస్ పెడతాం, కరెంటు ఇవ్వడం మొదలు పెడతాం అని సహాయ చర్యలు తప్పకుండా తీసుకుంటామన్న ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు.
ఓవరాల్గా ఈరోజు చాలా అబ్జర్వేషన్స్ అన్ని మేము డిస్కస్ చేశాం. రేపు మెడికల్ క్యాంప్స్ కూడా ప్రారంభమవుతున్నాయి. ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్ అన్ని పెట్టడం, అదే మాదిరిగా నీళ్లు కూడా ఈరోజు నాకు చాలా దగ్గర నీళ్లు కంప్లైంట్స్ వచ్చాయి. దానిపైన ఇంకా ఎక్కువ బాటిల్స్ ఎన్ని వీలైతే అన్ని బాటిల్స్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. ఆ వాటర్ కూడా సప్లై చేస్తాం. రెండోది, రేపు ఒక 180 ట్యాంకర్స్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నీళ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. రేపు సాయంత్రానికి అన్ని కూడా వాటర్ స్కీమ్స్ అన్ని కూడా రెడీ అవుతాయి. మెట్రో వాటర్ వర్క్స్ అంతా కూడా రెడీ అవుతాయి. కానీ ఆ నీళ్లు ఇమీడియట్గా తాగడానికి పనికిరావు. 2-3 రోజులు పడుతుంది, కొన్ని రోజులు పడుతుంది. ఆ వాటర్ని అంతా కూడా గైడ్ లైన్స్ ఇచ్చి స్నానానికి కానీ అటు వాడుకుంటూ తర్వాత ఏ విధంగా ఎప్పుడు వాడచ్చో దానికి కూడా గైడెన్స్ ఇస్తాం. అదే మరి పవర్ స్టేషన్స్ అన్నీ కూడా ఎన్ని వీలైతే అని చేస్తూ రేపు కానీ ఎల్లుండికి కానీ చివరి వరకు కరెంట్ ఇచ్చేదానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఎక్కడైతే నీళ్లు పవర్ స్టేషన్లో, సబ్ స్టేషన్లో కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉంటే షార్ట్ సర్క్యూట్ కానీ షాక్ కొట్టే పరిస్థితి వస్తుంది. అలాంటివన్నీ కూడా ప్రికాషన్ తీసుకుని ఇమ్మీడియట్గా రెస్టోర్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఇంకొక పక్కన ఫైర్ ఇంజన్స్ అన్నీ కూడా తెప్పిస్తున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాం. ప్రతి ఒక్క ఇంటిని బురదలో కూరుకుపోయిన ఇళ్ళన్నీ క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. ఎక్కడికక్కడ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటి ముందర పెట్టి ఆ ఇల్లంతా క్లీన్ చేసే బాధ్యత ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరితో కూర్చొని వాళ్ళ సూపర్విజన్లో అవన్నీ క్లీన్ చేసే బాధ్యత తీసుకున్నాం. రేపటి నుంచి ఎక్కడైతే క్లియర్ అయిపోయిందో అక్కడంతా కూడా ఎక్కడన్నా చెత్త అవన్నీ ఉంటే అవన్నీ క్లియర్ చేసి డ్రోన్స్ని సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎక్కడన్నా డ్రైన్స్లో కానీ బ్లాక్ ఉంటే అవన్నీ తీసేసి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేయడం, డ్రైన్స్ అంతా క్లీన్ చేసేయడం, అదే సమయంలో బ్లీచింగ్ కానీ లేకుంటే ఏమి చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందో డ్రోన్స్ ఉపయోగించి ఏమైనా లిక్విడ్ స్ప్రే చేయగలుగుతామా టోటల్ శానిటేషన్కి ఆ ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అదే మరిగా ఎక్కడెక్కడ రోడ్స్ అన్నీ కూడా ఒకసారి డ్రోన్ ద్వారా పిక్చర్స్ తెప్పించి ఎవరన్నా భోంచేసి రోడ్డు మీద పారేసినా అవన్నీ క్లీన్ చేయడానికి అనేక చర్యలు చేపట్టాం. దాన్ని కూడా సాయంత్రానికి మళ్ళా అనలైజ్ చేసుకొని ఎక్కడ కూడా రోడ్డు మీద తిని పారేసిన ఇది కానీ కాగితాలు కానీ ఏమీ లేకుండా చాలా క్లీన్గా పెట్టడం కోసం ఆలోచిస్తున్నాం. అదే మరి ఎక్కడన్నా డెడ్ బాడీస్ మిస్ అయి ఉంటే ఆ డెడ్ బాడీస్ తీసుకొచ్చి.
వరద బాధితులకు పార్టీ తరఫున కోటి రూపాయలు సహాయ సహకారం అందించాలని వైఎస్ జగన్ నిర్ణయించారు అన్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ.
ఆ నేపథ్యంలో ఈరోజు ఒక మా నాయకుడు మా పార్టీ తరఫున 1 కోటి రూపాయలు సంబంధించిన పార్టీ విరాళంగా పార్టీ ఆర్థిక సహాయాన్ని క్షతగాత్రులకు చేయాలని, అందులో రేపు ఉదయాన్నే 1 లక్ష పాల ప్యాకెట్లని, ఒక 2 లక్షల వాటర్ బాటిల్స్ని ముందుగా రేపు ఉదయం పార్టీ తరఫున ఎవరైతే ఇబ్బందులు పడుతున్న ఈ ప్రధానికానికి అందించాలని, తదుపరి ఆయా వార్డుల్లో ఉన్న మా నాయకులు మా పెద్దలు అందరూ కూడా ఆ ప్రాంతంలో ఏం అవసరాలు ఉన్నాయో తెలుసుకుని వాటికి కూడా ఇంకా మళ్ళీ పెద్ద ఎత్తున సహాయం చేయాలని నిశ్చయించడం జరిగింది. రేపు ఉదయం 6 గంటల నుంచే ఈ సహాయక కార్యక్రమాలని వీరికి అందించే ఏర్పాటుని రేపు చేస్తాం.
వాస్తవాలను నెగ్గు తేల్చి కఠినమైన చర్యలు తీసుకుంటాము అన్న సీఎం రేవంత్ రెడ్డి.
చంద్రశేఖరరావు గారు వరదలు వచ్చినా ప్రమాదాలలో ప్రజలు చనిపోయినా ఒక్క రోజైనా పరామర్శించడానికి వారు బయటకు వచ్చిండ్రా? ఒక్క రోజైనా ఆ కుటుంబాల దగ్గరికి చంద్రశేఖరరావు గారు వెళ్ళిండ్రా? మీ దగ్గర రికార్డు ఉంటే తీయండి. 2014 నుంచి 2024 జనవరి వరకు చాలాసార్లు వర్షాలు, వరదలు, ప్రజలు చనిపోవడం, ప్రమాదాలు జరగడం మనం కళ్ళతో చూసినాం. చంద్రశేఖరరావు వరదలు వచ్చినప్పుడు ఏ ప్రజల దగ్గరికి వెళ్ళిండో ఒక్క ఆధారం చూపించండి. మాసాయిపేటలో రైలు కింద పడి స్కూల్ పిల్లలు 30-40 మంది చచ్చిపోతే ఆయన సొంత నియోజకవర్గం, పసిపిల్లలు చచ్చిపోతే కూడా ఆ కుటుంబాలను పరామర్శించడానికి ఓలే. ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ఒక వెటర్నరీ డాక్టర్ని ముష్కర్లు ఎత్తుకెళ్ళి బ్రూటల్లీ రేప్ అండ్ మర్డర్ చేస్తే కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఓలే. మానవత్వం లేని వ్యక్తిగా 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన మీరు ఈరోజు ప్రజలలో ఉన్న మమ్మల్ని ప్రతి క్షణం ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి పనిచేస్తుంది. ఇవాళ పక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా కౌలపిల్లలాగా ఉంటే పక్కన పక్కన ఒకే రకమైన వర్షము, ఒకే రకమైన పరిస్థితులు ఉంటే అవతలెంత జరిగింది నష్టం, యువతలెంత జరిగింది ఒక అంచనా వేయండి. ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందో లేదో, అవతల నష్టం జరగడం కూడా బాధాకరం. అవతల జరుగుండొద్దు, యువతల జరుగుండొద్దు. కాకపోతే ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందా లేదా అనే దానికి ఒక సరిపోల్చుకోవడానికి రెండు పక్క పక్కనే ఉన్నాయి.
మీరే చెప్తారు అవతల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్రమత్తంగా ఉన్నారు, సంతోషం, మంచిది. వారి అనుభవంతో అప్రమత్తంగా ఉండి ఆ జిల్లాను ఆ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా 24 గంటలు కంటిన్యూస్గా 30 తారీఖు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూస్గా పర్యవేక్షిస్తూనే ఉన్నాం, చర్యలు తీసుకుంటూనే ఉన్నాం. రెండింటిని పోల్చి చూడండి. మరి అవతల రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు లేకపోతే మా నాయకురాలు షర్మిల గారు ప్రజలకి వెళ్ళి కష్టపడ్డోళ్ళ దగ్గర, ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడు? అసలు ఉన్నాడా? ఎందుకు కనిపిస్తలేడు? ఎందుకు మాట్లాడతలేడు? ఆయన కొడుకు ఎక్కడున్నాడు? అమెరికాలో లేడా? అమెరికాలో జల్సాలు చేయట్లేదా? అమెరికాలో జల్సాలు చేసేటోడు కూడా మా 10 ఏళ్ళ అధికారం అనుభవించి 1,00,000 కోట్లు అక్రమంగా సంపాదించుకొని అమెరికాలో జల్సాలు చేస్తున్నాడు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మీద దాడి చేస్తుండ్రు. అయినా
నేను వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలనుకున్నా కానీ నా వల్ల సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుందని అధికారులు చెప్పడంతో ఆగిపోయానన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ కాల్ వెళ్తే అది సహాయపడాలి, కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కేయాటిక్ మీకు తెలుసు కదా, అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తున్నాను. అంతకు మించి లేదు, కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత 72 గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి, కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను. Thank you.
Sir, 4 రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు, ఎక్కడ పోయాడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు, బాధితులను పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నాయి సార్, ఏం చెప్తారు?
అంటే ఫిజికల్గా మీకు కనిపించడం ఒక పద్ధతి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా, ఆ బాధ్యత లేకుండా ఎందుకంటాం, అది ఏంటంటే అనాలి కాబట్టి అంటమే తప్ప. ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ, మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తూ ఉన్నాం మా సైడ్ నుంచి.
అంటే అట్లేం కాదు సార్, ధైర్యం చెప్పడానికి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు కదా, మీ నుంచి సార్.
అది నేను అట్లా అనుకోవట్లేదండి. అంటే ఏమైపోతుంది, ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి, పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను మొన్న పించా డ్యామ్ దీనికి వెళ్ళాను. నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నాను, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్నది ఒకటే నన్ను, ఆ సూచన ఒకటి నన్ను ఆపేది, అంతమించి వేరే ఏం ఆపలేదు.
వరద బాధితులకు కనీసం భోజనం కానీ, పాలు కానీ, నీళ్లు కానీ సౌకర్యం కల్పించలేకపోయినా కూటమి ప్రభుత్వం అన్న మాజీ మంత్రి రోజా.
విజయవాడ ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజుల తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితుల్లో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను. ఇదేదో నేను విమర్శించడానికి చెప్పటం లేదు. 28వ తేదీనే 30వ తేదీలో వర్షాలు రాబోతున్నాయని చెప్పి వాతావరణం సమాచారం ఇవ్వటం జరిగింది ప్రభుత్వానికి. అయినా కూడా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎటువంటి సమీక్షలు చేయకుండా, ప్రజల్ని అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యం వహించడం వల్లే ఈరోజు ఇన్ని లక్షల మంది వరద నీళ్లలో మునిగిపోయారు, ఇంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతమంది తిండి లేక, కరెంటు లేక, తాగునీళ్లు లేక, పసిబిడ్డలకి పాలు లేక ఎంత అవస్థలు పడుతున్నారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు జరిగినా ప్రజల్ని కాపాడలేకపోయారు అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం కాదని నేను అడుగుతున్నా. ఈరోజు కరకట్టు మీద ఉన్న అక్రమ కట్టడాలని కాపాడటం కోసమే విజయవాడని ప్రజల్ని ముంచేశారు అనటంలో నిజం లేదా అని నేను అడుగుతున్నా. గంట ముందు ప్రజలకు చెప్పినా వాళ్ళు ముంపు బారిన పడేవారు కాదు. వాళ్ళని అప్రమత్తం చేసి ఒక సేఫ్ అయిన ప్లేస్కి పంపించున్నా ఈరోజు ఇన్ని లక్షల మంది, దాదాపుగా 3 లక్షల మందికి పైగా 4 రోజుల పాటు కరెంటు లేకుండా, తిండి లేకుండా, చిన్న బిడ్డలకి పాలు లేకుండా ఈ విధంగా నీళ్లలో మునిగి అవస్థలు పడాల్సిన అవసరం లేదు. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. 30వ తేదీ భారీ వర్షాలు వస్తాయని ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి 28వ తేదీనే వాతావరణ శాఖ సమాచారం అందించినా ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుటి వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది.
కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు 5 రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు. ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక హోంమంత్రి గారు తెలిసిన సంగతే. ఇక మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఈరోజు విజయవాడని ముంచేసింది ఈ మున్సిపల్ శాఖ నిర్లక్ష్యం కాదని నేను అడుగుతున్నా. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ఈ నారాయణ గారు రివ్యూ చేయకపోవటం వల్ల ఈరోజు లక్షలాది మంది నీళ్లలో మునిగిపోయారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఎప్పుడు కాపాడుతుందా అని ఎదురు చూస్తున్నారు, అయినా వీళ్ళకి పట్టింపు లేదు. ఇక రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రి, కనీసం ముందస్తు రివ్యూలు లేదు. కనీసం వరదలు వచ్చి ప్రజలు మునిగిపోతుంటే బోట్లను కూడా కొనుగోలు చేసో రెంట్కు తీసుకొని ఆ ప్రజల్ని తరలించే కార్యక్రమం ఆయన కూడా చేయలేదు. ఇక ఎప్పుడు వరదలు వచ్చినా, భారీ వర్షాలు వచ్చినా ముఖ్యమైన శాఖ రెవెన్యూ శాఖ. అనగాని సత్యప్రసాద్ గారు ఈయన విహారయాత్రలో ఎంజాయ్ చేస్తున్నాడు. కనీసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి, మరి ఆ ప్రజలకి పాలు, తిండి అన్నీ అందించాల్సిన బాధ్యత ఉన్నా ఏం పట్టించుకోలేదు.
గతంలో జిందాల్తో జగన్ సమావేశం అయితే కడప స్టీల్ ప్లాంట్ వస్తుంది అనుకున్నాం, కానీ అలా అలా నీరు కార్చారు అన్న కాంగ్రెస్ చీఫ్ షర్మిల అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి, జిందాల్ గారికి చిత్తశుద్ధి ఉంది స్టీల్ ప్లాంట్ పట్ల. ఇక వేగంగా స్టీల్ ప్లాంట్ కట్టేస్తారు, పూర్తయిపోతుంది అని అందరం అనుకున్నాం. కానీ అసలు విషయం జిందాల్ గారు, జగన్ గారు ఇద్దరూ కలిసి కాదంబరి అనే ఒక మహిళని ఎలా కట్టడి చేయాలి అని స్కీములు వేసుకున్నారు అని ఇప్పుడు అర్థమవుతుంది. మామూలు స్కీములు కాదు, ప్లాన్లు కాదు, మాస్టర్ ప్లాన్లు. ఒక్క ఆడదాన్ని ఒక్కదాన్ని చేసి స్కీములు వేసి మాస్టర్ ప్లాన్లు వేసి ఆమెను తొక్కడానికి చూశారు. జేఎన్జే జే స్క్వేర్ గుర్రాలు పెట్టారు జగన్ గారు, జిందాలు గుర్రాలు పెట్టి ఒక్క మహిళని అడ్డుకోవడానికి, ఎదుర్కోవడానికి అన్ని స్కీములు వేసి దాన్ని ఎలా ఆచరణలో పెట్టారో ప్రజలందరూ చూశారు.
మీకున్న బుర్రలు, మీకున్న మెదడు, మీ స్కీమ్లు అన్ని కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పెట్టునుంటే కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయిపోవు నీ పాటు. కానీ మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి, కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలి అనే చిత్తశుద్ధి జగన్ గారికి కానీ జిందాల్ గారికి కానీ లేదు కాబట్టి ఇంతవరకు ఒక తట్టెడు మట్టి కూడా తీసి అటు పెట్టింది లేదు. జిందాల్ గారు, సజ్జన్ జిందాల్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం గురించి ఆయనే గొప్పగా చెప్పుకున్నారు. అది నిజం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు జిందాల్ గారికి ఒక కడప స్టీల్ ఫ్యాక్టరీలోని 3500 ఎకరాలు ఇవ్వడమే కాకుండా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న మైన్స్ అయితేనేమి, ప్రాజెక్ట్స్ అయితేనేమి ఇవన్నీ కూడా కట్టబెట్టడం జరిగింది. ఎందుకు అని అడుగుతున్నా.
విశాఖ జిల్లా భీమిలి సముద్ర తీరంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తన కుమార్తె నేహారెడ్డి పేరుతో సముద్రం ఒడ్డున నిర్మించిన అక్రమ కట్టడాలను జీవీఎంసీ అధికారులు కూల్చివేశారు. చిట్టినగర్ ముంపు ప్రాంతాల్లో బాధితులకు ఆహార పంపిణీ చేసేందుకు ముంపు ప్రాంతాలకు వెళ్లిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి.
బాబాయ్ ఇక్కడ చేసా.
మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలం కొత్తపెంట గ్రామంలో BTV7 news రైతులు పడుతున్న కష్టాలని పంచుకున్న రొంగలి వెంకట్రావు.
నియోజకవర్గం దేవరపల్లి మండలం కొత్తపెంట గ్రామంలో మనం ఉన్నాం. నేను BTV Telugu news నుంచి వచ్చామండి. నా పేరు జయరాజ్. ఇక్కడ వెంకటరావు గారి ఇంట్లో ఉన్నాం. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ వర్షాల కాలం వల్ల పంటలు ఎలా పండుతున్నాయి, ఈ వర్షాల కాలం వల్ల ఎలాగ పాడైపోతున్నాయి విషయాలు మనము తెలుసుకుందామండి. వెంకటరావు గారు నమస్తే అండి.
నమస్తే.
మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పంట పొలాలు ఈ వర్షాల వల్ల ఏమైనా పాడైపోవడం కానీ, బాధితులు రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో తెలియచేయగలరండి?
చెప్తాను. నా పేరు రొంగల వెంకట్రావు, కొత్తపెంట, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా.
కొద్ది గట్టిగా.
అయితే మనకు ఉన్న ఎటువంటి సమస్యలు అంటే, ఇది వరకు ఇక్కడ ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం ఇది. కాకపోతే చెరుకు, వరి పండించేవారు. చెరుకు షుగర్ ఫ్యాక్టరీలో దివాళా తీయడంలోనే చెరుకు ఆగిపోయింది. అయితే ఇక ఇంచుమించు గత 5-6 సంవత్సరాల నుంచి షుగర్ ఫ్యాక్టరీలు మూతపడడంలోనే ఈ వరి మీద వరి పండిస్తున్నారు. వరికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే సగటున చూసుకుంటే ఒక మనిషికి 500 రూపాయలు కూలి, ఎకరాకి దాదాపు 20,000 ఖర్చు అయిపోతుంది ఉడుపుకే. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువ చేపల చెరువులు తేవడంలోని రైతు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వాళ్ళు చేపల చెరువులు లీజుకి ఇచ్చే వాళ్ళు బాగానే ఉన్నారు. ఆ తవ్వడం వల్ల వాటర్ వచ్చి తర్వాత ఏమో ఆ వేస్ట్ విశాఖపట్నం నుంచి వేస్ట్ తెచ్చి ఇక్కడ వేయడంలో ఈ కుక్కలు అనేది ఒక బెడద పెద్ద సమస్యగా మారిపోయింది. ఆ కుక్కలు రావడంలోనూ ఇక్కడ మనకి ఉన్న నాటుకోళ్ళ పెంపకందారులు ఒక ప్రధానంగా వ్యవసాయంతో కూడా పెట్టుకొని వ్యవసాయం ఎంతో ముఖ్యం. ఈవేళ ఒక చెరుకు, ఈవేళ నాటుకోళ్ళు రెండు తప్పాయి. నాటుకోళ్ళు ఈవేళ పోవడానికి కారణం ఏంటంటే చేపల చెరువులు తేడంలోనూ ఆ వాటర్ తాగి పశువులు కూడా చచ్చిపోతున్నాయి. దీన్ని స్పందించి మీరు కూడా ఆలోచన చేసి ఆ చేపల చెరువులను ఇక్కడ ఆపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మరి అధికారులు ఎటువంటి స్పందన లేదు, అధికారుల దృష్టి తీసుకెళ్లారా?
అధికారులు చాలా దూరం తీసుకెళ్ళాం. వాళ్ళ దృష్టిలో తీసుకెళ్ళేసరి ఇప్పటి వరకు పట్టించుకొని రావడం వెళ్ళిపోవడం తప్ప ఇక్కడ కుక్కలు అనేది తెల్లవారుసేపటికి వెళ్తేపటికి మనుషులకి పాలు తీయడానికి వెళ్ళేప్పుడు వాటిలో మనుషుల మీద తిరగబడతాయి, మనుషుల మీద కూడా తిరగబడిపోతాయి. ఈ ఊర్లో ఉన్న నాటుకోళ్ళు మాత్రం ఏ ఒక్కరు పెంచడం లేదు. ఎందుకంటే ఆ చెరువుల వల్ల ఆ కుక్కలు వచ్చి మనకి ఇబ్బందులు పెంచుకోవడం అయింది కాదు.
కుక్కలు ఎక్కువైపోయినాయి చెరువుల వల్ల.
మరి పంటలు లేనటువంటి వారి యొక్క జీవనోపాధి ఎలా ఉందండి ఇక్కడ?
పంటలు లేని పంట అనేది పంటలు పండుతాయి కానీ
మాట్లాడకండి.
లేనటువంటి వారి జీవనోపాధి, పొలాలు లేనటువంటి వారి జీవనోపాధి ఎలాగ
వాళ్ళు వలసలు వెళ్ళిపోతున్నారు, వలసలు వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోతుంది.
అయితే ఈ 3 నెలలే మాకు పని ఉంటుంది, మాకు పనులు లేవు. ఇక ఉపాధి పని పెట్టడం, అందులో కొద్దిగా వెళ్తే వెళ్ళడం, లేకపోతే లేదు. ఈ సమస్య ఏంటంటే ప్రధానంగా మాకు రైవాడ ప్రాజెక్టు వల్ల ఒక వరి తప్ప రెండోది ఏది పండట్లేదు. వరే ప్రధానంగా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా చెరుకు ఎక్కువ పండించేటప్పటికి చెరుకు ఎప్పుడైతే పండించేవారో కొద్ది గొప్ప డబ్బులు ఉండేవి. ఆ చెరుకు వల్ల చెరుకు కిట్టలేదని చెప్పేసి ఆగిపోయి వరి మీద పడ్డారు. ఆ వరికి కూడా కిట్టలేదు. 2300 అని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించింది, కానీ మాకు ఆ వరి కూడా కిట్టలేదు. దాన్ని 3000 రూపాయలు చేస్తే మాకు కిడతదని చెప్పేసి మేము ఆలోచనతో మీకు చెప్పడం అయింది.
మరి
దేవరాపల్లి మండలం కొత్తపేట గ్రామంలో 108 సంవత్సరాల బామ్మతో ముచ్చటించిన BTV7 news. Devarapalli మండలం కొత్తపేట గ్రామంలో మనం ఉన్నాము. ఇప్పుడు మనం ఒక బామ్మని కలవడానికి వచ్చాం మన BTV7 news channel ద్వారా. మరి 108 సంవత్సరాల మామని మనం కలుసుకుందాం. మామ, మేము ఛానల్ నుంచి వచ్చాము.
ఏటమ్మా?
మేము మిమ్మల్ని కలవడానికి వచ్చాం.
ఎందుకు?
ఎందుకా, నీకు ఇంత వయసులో నువ్వు ఉన్నావు కదా, నీవు వయసు 108 సంవత్సరాలని చెప్పారు.
ఎక్కడ తీసుకెళ్తావా? ఎక్కడికి తీసుకెళ్తే కానీ
మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను, వచ్చేస్తారా? తీసుకెళ్తా వచ్చేస్తారా? చూడండి, మరి బామ్మగారు 108 సంవత్సరాలు అయినప్పుడు కూడా మనతోటి ఎంతో చక్కగా మాట్లాడుతున్నారు.
ఏం చేస్తాం? ఎక్కడైనా సంపాదించడమే కదా.
నాతో కూడా ఇంటికి వచ్చేస్తున్నాను చెప్తున్నారు. మరి మా అమ్మ, మీ పేరేటి పేరు?
పేరే చూడు పెడితేలేమ్మా.
సూడు పైడి తెల్లమ్మ అంటండి. మరి మామ, నీకు ఎంతమంది పిల్లలు? నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఏటమ్మా?
పిల్లలు పిల్లలు
నాకు
లేరా? ముందు నుంచి లేరా?
చచ్చిపోనరు, ఇద్దరు కూతురు చచ్చిపోనరు.
చనిపోయారా? ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నారు మీరు?
మన దగ్గర ఉన్నాం.
ఏ మనవడు? పెద్ద కూతురు మనవడా?
పెద్ద కూతురు కొడుకు, చిన్న కూతురు కొడుకు అక్కడ ఉంటాడు.
ఆహా, పెద్ద కూతురు మా కొడుకు దగ్గర ఉన్నారంటండి. మరి మామగారికి 108 సంవత్సరాలు అయినప్పటికి కూడా మామ చాలా చక్కగా మనతో మాట్లాడుతున్నారు. అలాగే మామ, నువ్వు చిన్నప్పటి నుంచి, నీ వయసులో ఉన్నప్పటి నుంచి నువ్వు ఏ భోజనం చేసేవారు?
ఏ పని చేయని కూకొని ఉండవే.
కూర్చొని ఉండడమే, ఏ పని చేయలే, పొలం పనులు ఏమీ చేయలేదా?
నీకేం చేద్దాం? ఏదో చెయ్యి.
ఏదో మరి మామకి ఏం తెలియదు అంటున్నారు.
వినపడదు.
కాకపోతే మనం ఈ వయసులో మనం ఎలా ఉంటున్నామో మనకే అర్థం కావట్లేదండి. ఎందుకంటే మనం 50 సంవత్సరాలు వచ్చేటప్పటికి ముసలితనం వచ్చేస్తుంది, మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటున్నాము. అలాంటిది 108 సంవత్సరాలు అనగానే మరి వైజాగ్ ప్రాంతం నుంచి BTV7 channel నుంచి మేము ఈ ఊరికి మామను చూడడానికి వచ్చాము. మరి నిజంగా మామకు 108 సంవత్సరాలు అన్నట్టే లేరే లేరు. ఎందుకంటే మామూలుగా మనం చూసినట్టయితే మామకు ఒక 70 80 సంవత్సరాలు ఉంటాయి అనేటట్టుగా ఉన్నారు. మన 108 సంవత్సరాల్లో కూడా మా అమ్మ ఆయుష్ మన అందరికీ ఇస్తూ మరి మా అమ్మ కూడా సంతోషంగా ఇంకను మరి ఉన్నంతకాలం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.